ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము 2024 సంవత్సరంలో జనవరి 1 నుంచి డిసెంబర్ 31 దాకా ద్వాదశ లగ్న మరియు రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషలగ్నము, మేషరాశి 2024 క్రోధనామ సంవత్సరంలో ఈ యొక్క మేషరాశి వాళ్ళకి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ యొక్క మేష లగ్నానికి లగ్నంలో గురువు సంచరిస్తూ ఉండడం వల్ల ఆరోగ్య అభివృద్ధి, ఆనందాభివృద్ధి మరియు విద్యార్థులకి విద్యలో మార్కులు బాగా ఎక్కువ రావడం ఇలాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే దైవికమైనటువంటి బలము, శక్తి ఇట్లాంటివి బాగా పెంపొందే అవకాశం ఉంటుంది. అలాగే భాగ్యాభివృద్ధి మరియు నిల్వధనము పెంపొందడము మరియు వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఇట్లా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే కనుక వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా వివాహం సెట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే భార్యాభర్తల మధ్యలో కూడా అన్యోన్యత, ప్రేమానురాగాలు ఇట్లాంటివి బాగా పెంపొంది ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరి ఉన్నతికి ఒకళ్ళు బాగా తోడ్పడే అవకాశం బాగా ఎక్కువగా ఉన్నది. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ ఉంటే కనుక మీ మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఒకరి అభివృద్ధికి ఒకళ్ళు బాగా సహకరించుకునే అవకాశం ఉంది. అలాగే బంగారు ఆభరణాలు లాంటివి కూడా బాగా అధికంగా కొనుగోలు చేసే అవకాశం ఉంది. అలాగే కట్టిన ఇల్లు కానీ అపార్ట్మెంట్లు కానీ ఇట్లాంటి వాటి కోసం ప్రయత్నించే వాళ్ళకి ఈ సమయంగా అనుకూలత ఎక్కువ ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే బంగారు ఆభరణాలు ఆల్రెడీ కొని ఉంటే వాటి యొక్క విలువ పెరిగే అవకాశం ఉంది. అలాగే పూర్వీకులకు సంబంధించినటువంటి ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉంటే కనుక అవి కొద్దిగా సెటిల్ అయ్యి చేతికి డబ్బులు కొద్దిగా లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు కనుక సద్వినియోగం చేసుకున్నట్లయితే అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఏవైనా మొండి బకాయిలు ఏమైనా ఉంటే కనుక అవి కూడా వసూలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సద్వినియోగం చేసుకుంటే కనుక అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క గురువు మే 2వ తారీఖు నుంచి ఈ యొక్క వృషభ రాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల అప్పటి నుంచి కొద్దిగా కుటుంబాభివృద్ధి, కుటుంబంలో వ్యక్తులు బాగా అర్థం చేసుకోగలగడం ఇలాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. వృత్తిపరంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్స్ మరియు ఏదైనా ప్లేస్కి మీరు ట్రాన్స్ఫర్ కోరుకుంటే కనుక ఆ ప్లేస్కి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించే వాళ్ళు మే 2 తర్వాత గోచారం అనుకూలంగా ఉంది కాబట్టి ఈ ప్రయత్నాలు చేసే వాళ్ళకి అన్ని పనులకు కూడా యోగించి లాభించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. అలాగే కుటుంబాభివృద్ధి, ఆకస్మిక ధనప్రాప్తి మరియు కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు కూడా మే 2 తర్వాత కూడా అనుకూలంగానే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క 8వ స్థానంలో మీద గురువు యొక్క శుభదృష్టి ఉండడం వల్ల ఈ పరంగా కూడా అనుకూలత అధికంగా ఉంది. అలాగే లోన్ల కోసం ట్రై చేసే వాళ్ళకి లోన్లు మే 2 తర్వాత తొందరగా వచ్చే అవకాశం ఉన్నది. అలాగే మీకు ఎవరైనా బకాయిలు పడితే కనుక వారి నుంచి కూడా ఆ డబ్బులు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీరు ఏమన్నా అప్పులు వేరే వాళ్ళకి తీర్చేది ఉంటే కనుక ఆ ధనం మీకు కొద్దిగా వరకు అంది ఆ యొక్క అప్పులు తీర్చే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా వీసా, పాస్పోర్ట్ ఇట్లాంటివి తొందరగా మంజూరయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే అన్ని పరాలుగా కూడా యోగించి లాభిస్తుంది. మీరు అన్ని పరాలుగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేయడానికి తగ్గ పరిస్థితులు తొందరగా ఏర్పడతాయి. అలాగే ఈ యొక్క లగ్నానికి లాభస్థానంలో శని సంచారం వల్ల లాభాల పేరుతో, అంటే మీరు లాభాలు వస్తాయి అనుకునే చోట కొన్ని సందర్భాల్లో నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శని మహాదశ 19 సంవత్సరాలు వ్యక్తిగత జాతకంలో కానట్లయినా కుంభరాశిలోని వ్యక్తిగత జాతకంలో శని సంచరించినా ఈ ప్రభావం అధికంగా ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో శని మహాదశ 19 సంవత్సరాలు ముందుగా కంప్లీట్ అయిపోయినట్లయితే కనుక ఈ ప్రభావాలు కొద్దిగా తక్కువగా ఉంటాయి. అలాగే లగ్నం మీద శని యొక్క పాపదృష్టి ఉండడం వల్ల తీసుకునే నిర్ణయాల్లో తడబాటు, మానసికమైన ఒత్తిడి, స్ట్రెస్ లెవెల్స్ అధికంగా ఉండడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. విద్యాస్థానాన్ని కూడా శని చూడడం వల్ల వ్యక్తిగత జాతకంలో శని దశ అవ్వకపోయినట్లయితే కనుక విద్యాపరంగా చిన్న చిన్న ఆటంకాలు మరియు అనుకోని విధంగా కొద్దిగా మెరిట్ మార్కులు తగ్గడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే 8వ స్థానం మీద కూడా శని యొక్క పాపదృష్టి వల్ల అప్పుడప్పుడు భార్యాభర్తల మధ్య స్వల్పమైనటువంటి విభేదాలు లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొద్దిగా ఈ దశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావం ఇంకా ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో దశ అయిపోతే ప్రభావం తక్కువగా ఉంటుంది. కాబట్టి అన్ని పరాలకు కూడా మంచి జరుగుతుంది. కాకపోతే పాపభుక్తులు నడిచేటప్పుడు కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక తర్వాత ఈ యొక్క దోష ప్రభావాలు తగ్గుతాయి. కాబట్టి అన్ని పరాలుగా మంచి జరుగుతుందండి. అలాగే ఈ యొక్క లగ్నానికి వ్యయ స్థానంలో రాహువు మరియు అలాగే 6వ స్థానంలో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో ముందుగా కనుక రాహు మహాదశ పూర్తయిపోయి తర్వాత కనుక కేతు మహాదశ వచ్చినట్లయితే కనుక ఈ యొక్క రాహుకేతులు ఇద్దరు కూడా బాగా యోగించి లాభించే అవకాశం ఉంది. మే 2 తర్వాత ఈ ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మొండి బకాయిలు ఏమైనా ఉంటే కనుక వ్యక్తిగత జాతకంలో కనుక ముందుగా రాహు మహాదశ అయిపోయి ఈ యొక్క గురువు కూడా వృషభ రాశిలోకి చూడడం వల్ల, రుణస్థానాన్ని చూడడం వల్ల ఏమైనా మీరు అప్పులు ఏమైనా కావాలనుకుంటే తొందరగా మంజూరు అవుతాయి. అలాగే మీరు ఎవరైనా ఇవ్వాల్సిన వేరే వాళ్ళకి ఇవ్వాలనుకున్నా కానీ ఆ అప్పులు మీరు తొందరగా తీర్చే అవకాశం ఉంది. అలాగే మీకు ఎవరైనా బకాయి పడ్డా లోన్ల కోసం ట్రై చేసినా కానీ అవి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అన్ని పరాలకు కూడా యోగించి లాభిస్తుంది. మరియు చేసే వ్యయం సద్వ్యయం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీసా పాస్పోర్ట్ తొందరగా మంజూరు అవుతుంది. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ కూడా బాగా యోగాలు బాగా ఉంటాయి కాబట్టి మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి, సాధించడానికి తగ్గ పరిస్థితులు తొందరగా ఏర్పడే అవకాశం ఉంది. అలాగే వ్యక్తిగత జాతకంలో కనుక మీకు ఈ యొక్క శుక్ర మహాదశ కానీ, శని మహాదశ కానీ, అంతర్దశలు కానీ, రాహు మహాదశ కానీ, అంతర్దశ కానీ ఇవి కొద్దిగా నడుస్తున్నట్లయితే కనుక కొద్దిగా వ్యతిరేకమైన ప్రభావాలు చూపించే అవకాశం ఉంటుంది. ఒకవేళ మహాదశలో అంటే ఈ యొక్క శని మహాదశ 19 సంవత్సరాలు, శుక్ర మహాదశ 20 సంవత్సరాలు, బుధ మహాదశ 17 సంవత్సరాలు, అలాగే రాహు మహాదశ 18 సంవత్సరాలు వ్యక్తిగత జాతకంలో కనుక ముందుగా పూర్తి అయినట్లయితే కనుక ఈ యొక్క దోష ప్రభావాలు చాలా తక్కువగా ఉంటాయి. అలాగే మీకు వ్యక్తిగత జాతకంలో ఈ యొక్క సూర్య, చంద్ర, కుజ మరియు గురు, కేతు దశలు కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే కనుక అన్ని పరాలుగా కూడా యోగించి లాభించే అవకాశం ఉంది. అలాగే మీరు ఈ యొక్క వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి ఈ దోష ప్రభావాల్ని తగ్గించుకోవాలనుకుంటే కనుక ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా విష్ణు సహస్రనామ పారాయణ ఆచరించుకోవడం, దగ్గరలో విష్ణు సంబంధిత దేవాలయం అంటే రంగనాథ స్వామి కానీ, లేకుంటే వెంకటేశ్వర స్వామి కానీ, కృష్ణుడు కానీ, రాముడు కానీ, ఇలా విష్ణు సంబంధమైనటువంటి దేవాలయాల్లో ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించుకోవడం, తులసి దళాలతో మరియు పూలతో అర్చన చేయించుకుంటూ ఉండడం, ఇట్లాంటి పరిహారాలు ఆచరించుకోవడం మంచిది. అలాగే ఈ యొక్క దోష ప్రభావాలన్నీ కూడా తొలగిపోవడం కోసం సాధ్యమైనంత వరకు నీలము, నలుపు మరియు బూడిద రంగు వస్త్రాలు ధరించకపోవడం మంచిది. అలాగే 8 మరియు 4 ఈ యొక్క సంఖ్యలు అంతగా కలిసి రావండి. కాబట్టి ఈ యొక్క ఫోన్ నెంబర్లు తీసుకునేటప్పుడు కానీ ఈ టోటల్స్ లేకుండా చూసుకోవడం మంచిది. అలాగే కార్ నెంబర్స్ కానీ ఇట్లాంటివి ఉంటే కనుక ఈ టోటల్స్ లేకుండా చూసుకుంటే అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే శనివారం శనివారం నల్ల నువ్వులు మరియు ఈ యొక్క మినపపిండి మరియు బెల్లం ఈ మూడు కలిపి ఈ యొక్క శని రాహు స్తోత్రాలు పారాయణ చేసుకుని ఈ యొక్క శనివారం శనివారం ఈ మూడు కలిపి ఆవుకి తినిపిస్తూ ఉండడం వల్ల కూడా ఈ దోష ప్రభావాలు అనేవి తగ్గి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులు తొందరగా నెరవేరే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది. శుభం.